Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది నిన్న సాయంత్రం vlog అన్నమాట. నిన్న సాయంత్రం అయితే అక్కికి చెవులు కుట్టించడానికి అయితే వెళ్తానన్నాను కదా. అదే కుట్టించడం అంటే ఆల్రెడీ కుట్టించేసాము. ఆ రింగ్ ఏమైందంటే ఊడిపోయిందనమాట. దానివల్ల మళ్ళీ అది పెట్టినా అవ్వలేదు. వెనకాల గోల్డ్ది ఉంటుంది కదా వెనకాల రింగు, అది కొంచెం వంగిపోయిందనమాట. అందుకని నాకు పెట్టడం అవ్వలేదు. అందుకని ఏం చేశానంటే ఇంకా తీసేసి మళ్ళీ కన్నం అనేది పూడిపోద్దని చెప్పేసి నేను నిప్పులు అయితే పెట్టేసి ఉంచేసాను అనమాట. అలాగా అయితే ఇప్పుడు ఈ రోజు సాయంత్రం ఈయన ఖాళీ అనమాట. అందుకని చెప్పేసి మాకు తెలిసిన ఒక అతను ఉన్నారనమాట. అతని దగ్గర ఏదైనా బంగారం అది చేయించుకోవాలన్నా కొనాలన్నా సరే అతని దగ్గరే చేయించుకుంటాము. సో ఇంకా అతని దగ్గరికి అయితే తీసుకెళ్ళామన్నమాట. నిన్న సాయంత్రం ఓట్లు జరిగాయి కదా, ఆ సాయంత్రం తీసుకెళ్ళాం. అయితే ఓట్ల మూలన మొత్తం షాప్స్ అన్నీ క్లోజ్ చేసేసి ఉన్నారు. అతనికి ఫోన్ చేస్తే వస్తానండి ఈవినింగ్ వస్తానండి అని అన్నారు. అందుకని ఈవినింగ్ అయితే అతనికి ఫోన్ చేసి అప్పుడైతే షాప్కి అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళిన తర్వాత కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాము. అంటే గోల్డ్ రేట్ ఎంత తగ్గిందండి ఏంటి అని అడిగితే, గోల్డ్ రేట్ అయితే తగ్గిందండి, ఎలక్షన్స్ అయ్యాయి కాబట్టి ఇంకా కూడా తగ్గుతుంది అని చెప్పేసి అని అన్నారు. అంటే లాస్ట్ టైం ఒక మంత్ బ్యాక్ అయితే సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంది కదా, ఇప్పుడైతే సిక్స్ థౌజండ్ ప్లస్ అనమాట. సిక్స్ థౌసండ్ ఫైవ్ అంటండి ఎలక్షన్స్ తర్వాత.
పెరిగింది.
అంటే ఇప్పుడు ఇంకా తగ్గుతుందంట. ఒకవేళ బంగారం ఏమన్నా కొనుక్కునే వాళ్ళు ఉంటే ఇప్పుడైతే కొనుక్కోవచ్చు అనమాట. తర్వాత చైన్స్ కూడా తీసుకెళ్ళాను. ఇవి ఏంటంటే ఒకటేమో లలిత జ్యువెలరీలో కొనుక్కున్నాను, ఇంకొకటి ఇతని దగ్గరే చేయించాను అనమాట. అదేమైందంటే ఎక్కువ నేను పెట్టుకోవడం వల్ల వాడుకలో ఏమైందంటే చిన్నగా అది బ్రోక్ అయిందనమాట. రెండు చైన్లు కూడా అలా చిన్నగా బ్రేక్ అయ్యాయి. అది మళ్ళీ నేను ఎప్పుడైనా పెట్టుకున్నప్పుడు పొరపాటున ఇంకా ఉన్న ఒక లింక్ కూడా ఊడిపోయింది అనుకోండి, అది ఎక్కడైనా పడిపోతుంది కదా. అందుకని భయం వేసి ఏం చేశానంటే ఇంకా అక్కికి ఎలాగా ఇది పెట్టేస్తున్నాను కదా, ఇంకా దాంతోపాటు ఇది కూడా చేయించేద్దామని చెప్పేసి ఆ రెండు చైన్లు అయితే తెచ్చుకున్నాను అనమాట ఇతని దగ్గరికి. అక్కకి అయితే ముందు ఇదైతే ఇది పెట్టించేసాము. నేను ఇంకా ఈ నొప్పులు ఉన్నా సరే ఆ కన్నం కూడిపోద్దేమో బాబా, అది ఏడ్ చేస్తుందేమో, బ్లడ్ వచ్చేస్తుందేమో అని కంగారు పడ్డాను. కానీ అదేం లేదనమాట. అసలు ఏడుపు అనేది ఏం లేకుండా ఆ రింగ్ అయితే బాగానే పెట్టించుకుంది. ఇంకా అది ఏడుస్తుందేమో దాన్ని ఎలా బుజ్జగించాలని చెప్పేసి నేను ప్రిపేర్ అవుతున్నాను అనమాట. ఇంకా అదేం లేకుండా బాగానే అయితే పెట్టించుకుంది. అతను కూడా స్లోగానే చేశారు. మరొక జవ్వు ఉంది కదా, అది కూడా ఏమన్నా లూజ్ అయిందేమో అని చెప్పేసి అది కూడా చూశారు. అది కూడా బాగానే ఉంది, ఏడవలేదనమాట, నవ్వుతూనే బాగానే ఉంది. తర్వాత ఇంకా చైన్స్ ఉన్నాయి కదా, ఇందాక చూపించాను కదండి, ఆ బ్రేక్ అయినవి కూడా ఇచ్చాను. అక్కికి ఇలా పెడుతుంటే ఇంకొక అతను ఎవరో వచ్చారనమాట షాప్కి. అతను ఏమన్నారంటే ముక్కు కూడా కుట్టించేయండి అమ్మాయికి బాగుంటుంది అని చెప్పేసి అన్నారు.
కుట్టిద్దామా వద్దా అని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ ఏమో ఎలా ఉంటుందో ఏంటో, అంటే నేను నేను పెట్టుకోలేదు అండ్ నాకు అలవాట్లేదు కదా, ఇంకా దానికి కూడా ఎందుకులే అని చెప్పేసి అనుకుంటున్నాను. ఏమో బాగుంటే కనుక అప్పుడు చూద్దాము ఇంకో ఆస్తాగా ఎదిగిన తర్వాత. ఇంకా తర్వాత ఈ చైన్లు అయితే ఇచ్చాను కదా, ఇవి ముందు కాలుస్తున్నారనమాట. కాలుస్తుంటే అవి చూడండి నల్లగా అయిపోతున్నాయి. తర్వాత అక్కడ ఏదో పక్కన ఏదో వాటర్ ఉంది, అది వాటర్ లాగే కనిపించింది, మరి అది ఏ లిక్విడో నాకు తెలీదు. దాంట్లో అయితే వేశారు. వేసిన తర్వాత సెట్ చూసారనమాట, సెట్ అయిందా లేదా అని. ఓకే, సెట్ అయిన తర్వాత అది కూడా పక్కన పెట్టేసి ఇంకో చైన్ అయితే తీసుకున్నారనమాట. ఇప్పుడైతే చైన్, ఈ చైన్ ఇతను చేసిందే. ఇతని దగ్గర మేము స్టార్టింగ్ స్టార్టింగ్ ఈ చైనే చేయించుకున్నాము, కాసున్నరతో చేయించామన్నమాట. అప్పుడు లాకెట్ కూడా చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా తర్వాత ఇంకా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఏదో ఒక అడ్డు వచ్చేసి ఇంకా లాకెట్ అయితే చేయించలేదు, ఓన్లీ చైన్ అయితే చేయించాము. ఇది కూడా ఏంటంటే కాల్ చేసి పక్కన ఒక లిక్విడ్ ఉంటే ఆ లిక్విడ్లో తీసేసి, అదే ముంచి తీసి పక్కన అదేదో బ్రష్ ఉందండి, దాంతో తుడిచేసి క్లాత్ అయితే క్లీన్ చేసి ఇచ్చేసారు. తర్వాత ఇంకా కాసేపు కూర్చున్నాము. ఇలా చేయడానికైతే అంటే అలాగా దాన్ని ఏమంటారు, టాకా పెట్టడం అంటారేమో, అలా టాకా పెట్టి ఇవ్వడానికి త్రీ హండ్రెడ్ అడిగారు అనమాట. ఇంకా మాకు తెలిసిన మూలన మేము టూ హండ్రెడ్ ఇస్తామండి అని అంటే సరే అని అన్నారు. టూ హండ్రెడ్కి అయితే అక్కి చెవులు పెట్టడము, తర్వాత ఏమో దీనికి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ చైన్కి, అలాగే ఇంకో చైన్కి ఆ టాకా అయితే ఆ చైన్ ఇస్తూ ఇస్తూ ఏం చెప్పారంటే జాగ్రత్తగా వాడుకోండి, రఫ్గా వాడొద్దు అని చెప్పేసి అన్నారు. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే డైలీ యూజ్ చేయకుండా అప్పుడప్పుడు పెట్టుకోవడం మంచిదని అనిపించింది. ఇంకా గోల్డ్ షాప్ దగ్గర నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక టీ షాప్ కనిపించింది. ఇంక ఈయనైతే వెంటనే బండి ఆపేసి నేను టీ తాగుతాను, నాకు హెడేక్ వస్తుందని అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా మేమైతే పక్కన నిలబడ్డాము, నేను ఆదర్శ సాత్విక బండి దగ్గర. ఈయనైతే వెళ్ళి తెచ్చుకున్నారు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మేగడ ఉంటుంది కదా, ఆ మేగడ కూడా ఇస్తారనమాట కావాలి అనుకుంటే కనుక. వద్దు అనుకుంటే వాళ్ళకి ఇంకా టీలో మేగడ వేయరు. ఈయనకైతే మేగడ అంటే ఇష్టం అనమాట, అందుకని వెళ్ళి ఆ టీలో మేగడైతే వేయించుకుని అది తింటూ తాగేశారు. మండపేటలో కొత్తగా ఈ సమ్మర్ స్పెషల్ ఏంటంటే స్విమ్మింగ్ పూల్ ఒకటి ఓపెన్ చేశారనమాట. అదేంటంటే per hour one fifty rupees అని చెప్పేసి అన్నారు. సరే అది అసలు ఏంటి చూద్దాము, ఎలాగా కొన్ని రోజుల తర్వాత అక్కాల పిల్లలు కూడా వస్తానన్నారన్నమాట ఇక్కడికి. సో పిల్లలతో పాటు ఇక్కడికి రా వద్దాము అని చెప్పేసి అసలు కనుక్కుందాం అని చెప్పేసి వెళ్ళాము. ఒకవేళ పాసిబుల్ అయితే దాంట్లో కూడా వెళ్దాము స్విమ్మింగ్ పూల్లోకి అని అన్నారు ఈయన. సరే కనుక్కుందాం అని చెప్పేసి మేమైతే వెళ్ళాము అనమాట. ఇది ఎక్కడంటే మండపేటలో పెద్ద కాలువ ఉంటుంది. ఆ పెద్ద కాలువ దగ్గర నుంచి వెళ్ళే రూట్లో అనమాట, అంటే వంతెన దగ్గర సైడ్ ఉంటుంది అనమాట.
రామచంద్రపురం.
ఇది వచ్చేసి క్రికెట్ కోర్టు, మీకు వెనక కనిపిస్తుంది కదా ఇది. ఇది వచ్చేసి వన్ అవర్కి సెవెన్ హండ్రెడ్ అంటండి. మొత్తం వికెట్స్, బాల్, బ్యాట్ అన్నీ కూడా వాళ్ళే ఇస్తారంట. ఇదైతే సెవెన్ హండ్రెడ్. అయితే దీని వెనకాల ఒక స్విమ్మింగ్ పూల్ ఉందన్నమాట. అది ఎలాగంటే వన్ అవర్కి వన్ ఫిఫ్టీ రూపీస్ అంటండి. అంటే పెద్దవాళ్ళకి వన్ ఫిఫ్టీ రూపీస్, చిన్నపిల్లలు అనుకోండి, ఇప్పుడు ఆదర్శ్ ఉన్నాడు, ఆదర్శకి అయితే హండ్రెడ్ తీసుకుంటారు, సాత్వికకి అయితే ఏం తీసుకోరు. అలాగే నాకు వన్ ఫిఫ్టీ, అలాగే మా హస్బెండ్కి వన్ ఫిఫ్టీ అనమాట పర్ అవర్. అది కూడా ఒక గంట మాత్రమేనంటండి. కానీ నాకు డబ్బులు ఎక్కువ అనిపించింది అనమాట. అయితే ఇక్కడ ఇంకా ఏమున్నాయి, స్కై ల్యాండ్ బాక్స్ క్రికెట్, Food court, swimming pool, guest house అనమాట. ఈ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. స్విమ్మింగ్ పూల్ మేము లోపలికి వెళ్ళి అడిగామన్నమాట, ఇప్పుడు ఏమన్నా ఎలా ఉందా అంటే వాళ్ళు ఏం చెప్పారంటే లేదండి ఒకళ్ళు బుక్ చేసేసుకున్నారు మొత్తం స్విమ్మింగ్ పూల్ అంతా, ఈ రోజు లేదు, రేపు అయితే ఉంటుందండి అని చెప్పేసి అన్నారు. ఇంక సరేలే ఇంకా అక్కడి నుంచి వచ్చేసి ఇంకా పార్క్ అయితే తీసుకెళ్ళాము పిల్లలిద్దరిని. ఇంకా అక్కి చూడండి, ఇంకా అక్కి అది ఎక్కడానికి పరికిణితో ఇబ్బంది పడుతుంది అనమాట. అందుకని ఏం చేశానంటే ఇంకా పరికిణి అయితే తీసేసి ట్రౌజర్ ఎలాగ ఉంది ఇంకా దాంతో ఆడుకు వెళ్ళేటప్పుడు ఇస్తా వేస్తానని చెప్పేసి అన్నాను. ఇంకా అందుకే ఇంకా దాంతో ఆడేస్తుంది. ఇంకా ఆదర్శు అక్కి ఇంకా వన్ అవర్ అయితే ఆడుకున్నారు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా మళ్ళీ మేము ఇంటికి వెళ్ళిపోయాము. అప్పటికే చాలా లేట్ అయిపోయింది అనమాట, ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక అయితే పిండి రుబ్బాలన్నమాట. గ్రైండర్ తీసుకుని పిండి అయితే రుబ్బేశాను. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా ఈ దోశ వేయడం, ఇది ఈ రోజు మార్నింగ్ vlog అనమాట. నిన్న సాయంత్రంది అలాగే ఈ రోజుది కలిపి అయితే నేను ఎడిట్ చేస్తాను. ఈ రోజు మార్నింగ్ అయితే స్కూల్కి వెళ్ళాలి కాబట్టి ఇంక మార్నింగే లేచి దోశలు వేయడం స్టార్ట్ చేశాను అనమాట. దీంట్లోకి టమాటా పచ్చడి అయితే చేశాను. అలాగే ఒక పక్కన కర్రీ కూడా వండేసానండి. ఎందుకంటే మధ్యాహ్నం వచ్చి కర్రీ వండి అన్నం వండి లేట్ అయిపోతుంది. అన్నం అయితే తొందరగా అయిపోతుంది కానీ కర్రీ కొంచెం లేట్ అవుతుంది కదా. అందుకనే మార్నింగ్ ఏం చేశానంటే టిఫిన్తో పాటు కర్రీ కూడా చేసేసాను అనమాట. అరటికాయ టమాటా అయితే చేశాను. ఇవి ఫస్ట్లో వేసినప్పుడు దోశలు అయితే రాలేదనమాట, తర్వాత తర్వాత వచ్చాయి. అందుకని పిండి ఏం చేశానంటే పలచగా వేయకుండా కాస్త మందంగా వేశాను. ఇలా ఒక మూడు దోశలు ఇలా వేసిన తర్వాత అయితే తర్వాత దోశలన్నీ పలచగా అయితే వచ్చాయి. ఇంకేం మేము దోశలు అయితే తినేసి గబగబా ఇంకా స్కూల్కి అయితే బయలుదేరాము. ఈరోజు మా ఫ్రెండ్ అయితే మా ఇంటికి వచ్చింది. అంటే స్కూల్లో నాతో పాటు కొలీగ్ ప్లస్ ఫ్రెండ్ అనమాట. కొంచెం వర్క్ ఉంటే ఇద్దరం కలిసి అయితే చేసుకున్నాము. ఇంకా తనకి లంచ్ కూడా ఇంకా ఇక్కడే తినేద్దు అని చెప్పేసి అంటే సరేలే అని చెప్పేసి ఇంకే ఉండిపోయింది అనమాట. ఆఫ్టర్నూను అనుకోని అతిథి అనమాట. ఇంకా కర్రీలు ఏం చేయలేదు, ఇంకా ఆల్రెడీ మార్నింగ్ చేసేసాను కదా అరటికాయ టమాటా, దాంట్లో నంచుకోవడానికి ఆమ్లెట్ అయితే వేసాను. ఇంకా వాటితో అయితే కానిచ్చేసాము లంచ్. అది అయిపోయిన తర్వాత అయితే ఇంకొంచెం వర్క్ ఉంటే వర్క్ చేసుకున్నాము. వర్క్ అంతా అయ్యేసరికి మూడు అయిందనమాట. ఇంక నేను ఇంటికి వెళ్ళిపోతాను, ఆటో దగ్గర దింపేసి బస్ స్టాండ్ దగ్గర అని అంటే నేనైతే భోజనానికి వచ్చారు. ఇంకా బండి ఉంది కదా అని సరే బస్ స్టాండ్కి దింపుదామని చెప్పేసి ఇంకా తీసుకెళ్తుంటే మధ్యలో ఏమైందంటే బండి ఆగిపోయిందండి బాబు. దీని దగ్గర పరువు పోయిందనమాట.
దాత పెట్రోల్ దాత
రేపు పైకి వస్తుంది. అవును, బాటిల్ వాటర్కి నిండిపోద్ది ఏంటంటే పిచ్చిగాని బాటిల్ పెట్రోల్కి నిండిపోద్ది అక్కడ. కల్తీ అనుకుంటా, ఎంత పలచగా ఉందో చూడు.
కదా, బండిపోద్ది.
ఉమ్, అది కూడా యూట్యూబ్లో పెట్టు, అస్సలు కొనకండి అక్కడ.
అసలు బస్ స్టాండ్ దగ్గర దింపుదామని వెళ్ళాను, కానీ అక్కడ ఒక్క ఆటో కూడా లేదు. ఎందుకంటే ఆఫ్టర్నూన్ టైం కదా, ప్యాసింజర్స్ ఎవరు ఉండరని కాబోలు అసలు వీళ్ళ ఇంటికి వెళ్ళే రూట్లో అసలు ఒక్క ఆటో కూడా లేదు. ఇంకేం చేసాము, ఇంకాస్త ముందు దింపుతాను, ఇంకాస్త ముందు దింపుతానని చెప్పేసి ఇంకెందుకులే ఇంటి దగ్గర దింపేస్తానులే అని చెప్పేసి ఇంటి దగ్గరికి అయితే తీసుకెళ్ళి దింపేశాను అనమాట. నేను బండి తిప్పుతాను వీడియో తీయవే అని అంటే చూడండి ఎలా తీసిందో, చాలా బాగా తీసింది కదా. అసలు ఇంత మంచి వీడియోగ్రాఫర్ ఎక్కడ ఉండరు అనమాట, అంత బాగా తీసింది చూడండి. అసలు ఫేసే లేదు, అసలు ఓన్లీ కాళ్ళే తీసింది. ఇంకా బాగా తీసేసిందేమో అని చెప్పేసి నాకు అక్కడ ఏం చూడలేదనమాట. నేను ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా తర్వాత వచ్చిన తర్వాత అయితే నేను భోంచేసాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడ కంప్లీట్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. ఇందాకైతే తనతో తినలేదనమాట, మా ఫ్రెండ్తో. అప్పుడు అక్కి కాళ్ళకి తినిపించేసరికి నాకు తినబుద్ధి కాల, అందుకే నేను ఇప్పుడు తింటున్నాను.